హలో అందరికీ, welcome back to A V S Kitchen Diaries. ఈరోజు వీడియోలో Telangana style లో Pasham ఎలా చేయాలో చూపించబోతున్నాను. వినాయక చవితి రోజు ప్రసాదంగా వినాయకుడికి ఈ నైవేద్యాన్ని చేసి పెడతారు. పండగలప్పుడే కాకుండా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా healthy వేలో గోధుమ పిండి బెల్లంతో ఈ స్వీట్ చేసుకుంటే చాలా tasty గా ఉంటుంది, అలాగే healthy కూడా. మీరు కూడా ఈ style లో ఒకసారి చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పు నిండా గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిని ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. నీళ్లు ఒకటేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకొని కలుపుకొని పిండి ముద్దలా రెడీ చేసుకొని పెట్టుకుందాం. దీన్ని ఒక పది నిమిషాలు నానిన తర్వాత చేసుకోవచ్చు, లేదా వెంటనే చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేను ఒక పది నిమిషాలు నానిన తర్వాత చేస్తున్నాను. ఒక ప్లేట్లోకి పొడిపిండి వేసుకొని కొద్దిగా పిండి ముద్దను తీసుకొని వీడియోలో నేను చూపిస్తున్నట్లు కొద్దిగా పొడిపిండిని అరచేతిలోకి తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లు కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ కాకుండా కొద్దిగా పిండి తీసుకొని ఇలా పొడవుగా ఈ షేప్లో కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్గా చేసుకుంటున్నాను. ఇలా అన్నీ చేసుకొని పొడిపిండిలో వేసుకొని కొద్దిసేపు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఆరనవసరం లేదు. ఇలా ఇవి రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ లమ్స్ లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి. దీంట్లోకి ఒకేసారి నీళ్లు పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా థిక్ పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పెద్ద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పిండికి పది కప్పుల దాకా నీళ్లు తీసుకొని బాగా మరిగించాలి. ఈ మరిగిన నీటిలోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న వాటిని ఈ బాయిలింగ్ వాటర్లో వేసుకొని అన్నీ ఒకేసారి కాకుండా విడివిడిగా కొన్ని కొన్ని వేసుకోవాలి. ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి. ఇవి సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించాలి, లేదంటే పొడిపిండి వేస్తాం కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఉడికించిన తర్వాత మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ ఒకసారి ఇవి ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి.
ఇవి పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే ఇందులోకి ఒక కప్పు పిండి తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వరకు బెల్లాన్ని కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదా కాస్త తగ్గించైనా వేసుకోవచ్చు. కాస్త తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా పొడిపిండిలో వాటర్ వేసి కలిపి పెట్టుకున్న ఈ థిక్ పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ పిండిని వేసుకోవడం వల్ల పాయసం చాలా థిక్గా అవుతుంది. తర్వాత దీన్ని బాగా ఒకసారి కలుపుకొని పిండి అడుగంటకుండా మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. ఇలా తురిమి పెట్టుకున్న కొబ్బరి వేయటం వల్ల ఈ Pasham టేస్ట్ డబుల్ అవుతుంది. కొబ్బరి పొడి తప్పకుండా వేసుకోవాలి. ఇది వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత కాచిన పాలను కూడా వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత నెయ్యిలో వేయించి పెట్టుకున్న కాజు, కిస్మిస్, బాదం, dry fruits అన్నీ కూడా నెయ్యితో సహా ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి dry fruits ఎక్కువగా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. dry fruits వేసుకొని ఒకసారి కలుపుకుంటే Telangana style కమ్మని Pasham రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.